హాయ్ అండి, welcome to my channel WAH VARU. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోస్ చూస్తే, నా వీడియోస్ మీకు నచ్చితే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఈ వీడియో ఏంటంటే మళ్ళీ ఒక సరికొత్త వంటకంతో కుకింగ్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. సరికొత్త వంటకం అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ నేను ఎలా చేస్తాను నా స్టైల్లో అన్నది చూపిద్దామని చెప్పి వచ్చేసాను మీ ముందుకి. ముందుగా నేను ఎప్పుడూ చెప్పేది, ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియోస్ చూసే ఛాన్స్ ఉంటుంది. ఆ ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు నన్ను సపోర్ట్ చేస్తారు కదూ, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇప్పుడు నేనేం వంటకం చేయబోతున్నానో చెప్తాను. ఈరోజు నేను సొరకాయ పెరుగు పచ్చడి చేస్తున్నానండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, చేసుకునే విధానం ఏంటి అన్నీ వీడియోలో చూసేద్దాం, ఓకేనా? సొరకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. నేను ఒక హాఫ్ సొరకాయ తీసుకున్నాను అనమాట. తర్వాత పసుపు, తర్వాత పోపు దినుసులు, హాఫ్ కేజీ పెరుగు బయట నుంచి తెప్పించానండి. ఇంట్లో పెరుగు కూడా చేసుకోవచ్చు. మా వారు పిల్లలు ఇంట్లో పెరుగు తినరు కాబట్టి నేను దీంతో చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంట్లో పెరుగు కూడా చేసుకోవచ్చు అనమాట. తర్వాత అల్లం పచ్చిమిర్చి పేస్ట్ నేను ఇలా ముద్ద చేసుకుని పెట్టుకున్నానండి. ఇది కారానికి సరిపడ, మీరు ఎక్కువ కారం తింటే కనుక వేసుకోవచ్చు, లేదంటే కొంచెం వేసుకోవచ్చు. ఆవపిండి నేను 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇంకొంచెం వేసుకోవాలనుకుంటే వేసుకోండి, ఘాటు కావాలి అనుకుంటే, లేదంటే సరిపోతుంది. తర్వాత ఉప్పు అండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి చూసేద్దాం, ఓకేనా? ముక్కలు ఇలా తరుక్కుని బాండిలో వేసుకోవాలండి. సొరకాయ ముక్కలు ఉడకడానికి ఏం చేయాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు అన్ని ఐటమ్స్లో వేసుకుంటే మంచిదండి, యాంటీబయాటిక్ కాబట్టి. సో నేను ఎవ్రీ ఐటెంలో పసుపు వేస్తాను, మ్యాక్సిమం వేయవలసిన వాటిల్లో వేసుకుంటే మంచిదన్నమాట. ఇలా తరుక్కోవాలి. తరుక్కుని దీన్ని ఇప్పుడు ఒకసారి కలిపి నీళ్ళ మూత పెట్టేసుకుందాం, ఓకేనా? నీళ్ళ మూత పెట్టుకుని ఇలా ఉంచుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట. అయినా సొరకాయ ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి, మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి.
సొరకాయ ముక్కలు నీళ్ళ మూత పెట్టుకొని ఉంచుకున్నాం కదండి. తర్వాత ఇప్పుడు కలుపుకుంటుంటే చూడండి ముక్కలు ఇలా ఉన్నాయి. మరీ మెత్తగా గుజ్జులా అయిపోకూడదు. ఇలా ముక్క ముక్కలా ఉంటే పెరుగు పచ్చడిలో వేసుకున్నప్పుడు ఆ పెరుగులో నోటికి తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట. సో ఇలా ఉండగానే మీరు దించేయాలి, మరీ మెత్తగా అవ్వనివ్వద్దండి. ఇప్పుడు ప్రాసెస్ ఏం చేయాలి, ఎలా చేయాలి నేను మీకు చూపిస్తాను, ఓకేనా? ఎప్పుడైనా సరే ఏ కర్రీకైనా అల్లం పచ్చిమిర్చి వేసుకున్నాక ఒక 2 మినిట్స్ స్టవ్ మీద ఉంచి అప్పుడు దించేసుకోవాలి. ఇప్పుడు దించుకున్నాక ఎలా కలుపుకోవాలి మీకు చూపిస్తాను, ఓకేనా? పెరుగు ఇప్పుడు గిన్నెలో తీసుకున్నానండి. తీసుకున్నాక ఏం చేయాలంటే ఇందాక మనము అల్లం పచ్చిమిర్చి వేసి సొరకాయ ముక్కలు ఉడకపెట్టుకున్నాం కదా, వాటిని పెరుగులోకి వేసేసుకోవాలన్నమాట. అల్లం పచ్చిమిర్చి వేసిన సొరకాయ ముక్కలు వేసేసుకున్నాం కదా. తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ ఆవపిండి తీసుకున్నానండి. ఇది కూడా వేసేసుకుంటున్నాను అనమాట. మరింత కావాలంటే వేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. మళ్ళీ కావాలంటే ఉప్పు వేసుకోండి, ఎందుకంటే ఎక్కువైపోతే కష్టం, తక్కువైపోయినా కలుపుకోవచ్చు కాబట్టి. సో ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో మనము పోపు పెట్టుకుందాము. పెరుగులో సొరకాయ ముక్కలు, ఉప్పు, ఆవపిండి అవన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు దాంట్లో మనము పోపు పెట్టుకోవాలన్నమాట. పోపుకి మినప్పప్పు, ఆవాలు అవి కొంచెం చిటపటలాడాక అప్పుడు మనము ఎండుమిరపకాయలు వేసుకుని తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. అవి కొంచెం చిటపటలాడాలి. చిటపటలాడుతుంది కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకోవాలన్నమాట. కరివేపాకు వేసుకుంటే బాగుంటుందండి ఫ్లేవరు పెరుగు పచ్చడిలోకి. సొరకాయ పెరుగు పచ్చడిలోకి కరివేపాకు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనము పెరుగులో వేసేద్దాం, ఓకేనా అండి? ఇప్పుడు పెరుగులో వేసేసుకున్నాం కదా, దీన్ని ఏం చేయాలంటే మనము కలుపుకోవాలన్నమాట. మరీ మెత్తగా కలిపేసుకోకండి, కొంచెం ఇలా పైనుంచి ఇలా కలుపుకుంటే మనకి బాగుంటుంది. లుక్ ఇలా వస్తుందండి పెరుగు పచ్చడి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేసుకోండి. ట్రై చేసుకుని ఎలా ఉందో చెప్పండి.
చూసారు కదండి, నేనైతే సొరకాయ పెరుగు పచ్చడి అలా చేస్తాను. మరి మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సొరకాయ పెరుగు పచ్చడి అనొచ్చు, ఆనపకాయ పెరుగు పచ్చడి అని కూడా అనొచ్చు అనమాట. మీరు ఎలా చేస్తారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను ఎప్పుడూ చెప్పేది గుర్తుంది కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగుమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tune to WAH VARU. Bye bye.